Hi friends, welcome to Orey Macha YouTube channel. Prabhas లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం salaar. salaar చిత్రం నుంచి ట్రైలర్ని రిలీజ్ చేశారు, సెకండ్ ట్రైలర్ను. ఆ ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ prabhas మరియు శృతి హాసన్ జంటగా నటిస్తున్న చిత్రం salaar. ఈ salaar సినిమాకి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నాడు. salaar సినిమా వచ్చేసరికి ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. అయితే ఈ సినిమా నుంచి సెకండ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. సెకండ్ ట్రైలర్ గురించి అయితే గత కొద్ది రోజుల నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఈ రోజైతే మరీ దారుణం. మొదటగా ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తా అన్నారు, ఆ తర్వాత మధ్యాహ్నం రిలీజ్ చేస్తా అన్నారు, మధ్యాహ్నం రెండు గంటలకి. ఆ తర్వాత ట్విట్టర్లో అయితే అటు hombale films పేజీ కానీ salaar పేజీ కానీ రిఫ్రెష్ చేసి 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 యాస్టకు వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే salaar trailer చూశాక వెయిట్ చేసినందుకు ఫలితం దక్కిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే salaar trailer వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా prabhas యొక్క యాక్షన్ సీన్స్ చూపించారు బాబా, ఈ అవ్వ మతి మతి పోతుంది ట్రైలర్ చూస్తుంటే. ఇవ్వరికి నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చూశాను salaar ట్రైలర్ను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గానే ఉంది. prabhas లుక్ కానీ, యాక్షన్ సీన్స్లో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ prabhas యొక్క స్టైల్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా స్టోరీ అయితే మనకు పార్ట్ వన్ సంబంధించి అయితే కంసాల రాజ్యాన్ని ఎలా బద్దలు కొట్టించారో అది చూపించే అవకాశం ఎక్కువ ఉంది. సెకండ్ పార్ట్ వచ్చేసరికి వీళ్ళు భద్రశత్రువులు మారిన తర్వాత ఎలా ఉందో అది చూపించనున్నారు. మొత్తం మీద అయితే ఫస్ట్ పార్ట్ వన్ వచ్చేసరికి కాంసార బద్దలు prabhas ఏ విధంగా బద్దలు కొట్టాడో చూపించనున్నారు. మొత్తం మీద అయితే సలార్స్ లుక్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. నిజంగా ట్రైలర్ మాత్రమే చూసిన తర్వాత సినిమా పైన అయితే ఒక స్థాయి నుంచి భారీ అంటే భారీ స్థాయి పెరిగిన అంచనాలు, పీక్స్ అంటే పీక్స్ ఉంది ట్రైలర్ మాత్రం అయితే. చాలా అంటే చాలా బాగుంది. ట్రైలర్ వన్లో prabhasను అంతగా చూపించలేదు, కానీ ట్రైలర్ టూలో మాత్రం అయితే prabhasను ఫుల్ లెంత్ గాను, ఆయన లుక్స్ కానీ, యాక్షన్స్ గాను ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా చూపించడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ కొన్ని షార్ట్స్లో సిగరెట్ కలుస్తున్నప్పుడు షార్ట్స్ మాత్రం అయితే ఎపిక్ అబ్బా, అది మైండ్ బ్లోయింగ్ ఉంది. కొన్ని కొన్ని షార్ట్స్ చూస్తుంటే నీ అబ్బా ఈ రేంజ్లో ఉన్నట్టు కనిపిస్తాయి. బాడీ నిండా బ్లడ్ ఉండి కత్తులు పట్టుకున్న సీన్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆ సీన్ మాత్రం అయితే. మరి ట్రైలర్ని ఈ రేంజ్లో ఉందంటే సినిమాలో ఇంకే రేంజ్లో చూపించబోతున్నాం. ముఖ్యంగా అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే యాక్షన్స్ తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది ట్రైలర్లో మాత్రం అయితే. సినిమాలు ఇంకెంత రేంజ్లో ఉంటుందో చూడాలి. మొత్తం మీద అయితే ట్రైలర్ మాత్రం అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది నాకు. ఇంతసేపు వెయిట్ చేసినందుకైనా సరే కానీ నెక్స్ట్ లెవెల్లో ఉందంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది ట్రైలర్. సినిమా పైన అయితే హోప్స్ మరింత పిచ్చి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయినాయి. మరి చూద్దాం సినిమా ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది. డిసెంబర్ ఇరవై రెండున ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అవుతుంది ఈ సినిమాను. ఇప్పటికే టికే టికెట్లు కూడా భీకరంగా భీకరంగా అడ్వాన్స్ బుకింగ్లతో చరిత్ర సృష్టిస్తుంది మా బుకింగ్స్ టికెట్స్లో మాత్రం అయితే. చూడాల్సి డిసెంబర్ సెకండ్న మా థియేటర్ ఏ రేంజ్లో బద్దలవుతుందో, ఎలా ఉంటుందో సినిమా ఆ రోజు మన రివ్యూలో తెలుసుకుందాం. ట్రైలర్ మాత్రం అయితే అబ్బా సూపర్ అబ్బా. వెయిట్ చేసినందుకైతే ప్రశాంత్ నీల్ ఏ మాత్రం అంచనాలు తగ్గించకుండా ట్రైలర్ మాత్రం అయితే ఎక్సలెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. పీక్స్ అంటే ఎపిక్స్ ఉంది. ట్రైలర్ గురించి ఎంత చెప్పినా తక్కువనే, కానీ సినిమా చూసిన తర్వాత సినిమా ఏ ఏ రేంజ్లో ఉంటుందో అప్పుడు మనం ఆ రోజు తెలుసుకుందాం, డిసెంబర్ ట్వంటీ టూ నాడు. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.